ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి పదమూడవ తేదీన సాయంత్రం ఐదు గంటల లోపు సింహరాశి వారికి ఒక మంచి ఆలోచన రావడంతో అది సాధ్యమైన మార్పు కాదు, మీకు ఎంతో అదృష్టం అనేది వస్తూనే ఈ మార్పు మీ జీవితంలోకి వస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో ఇది ఒక కీలకమైన మార్పు కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా విన్నట్లయితేనే మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఎలాంటి మార్పులు వస్తున్నాయో పూర్తి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గతంలో కోల్పోయినవన్నీ ఇప్పుడు తిరిగి వచ్చే అవకాశాలు వస్తున్నాయి కాబట్టి మీరు మిస్ చేసుకో. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల వద్ద కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఈ గురూజీ చెప్పగలుగుతారు. ప్రేమలో దూరమైన వారు ఈ గురూజీ గారిని కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి వారికి జీవితంలో ఒక కీలకమైన మార్పు కాబట్టి గతంలో ఎన్నో కష్టాలు, బాధలు, ఆర్థికంగా నష్టాలు చూశారు. సింహరాశి వారికి ఇప్పుడు ఒక మంచి అవకాశం వస్తుంది. ఫిబ్రవరి పదమూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల తర్వాత ఈ మార్పు వలన మీ జీవితంలో ఆర్థికంగా ఎంతో చూస్తారు. ఈ రాశి వారికి ప్రధాన లక్షణాలు ఏమిటంటే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాయి. వీరు సహజ సిద్ధమైన నాయకులు, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ధైర్యం అనేది ఎక్కువగా ఉండడంతో సింహరాశి వారికి శక్తివంతమైన శారీరకృతికని కలిగి ఉంటారు. అలాగే వీరు అయస్కాంత ఆకర్షణ కలిగి ఉంటారు. వీరు స్వభావరీత్యా ఉదార గుణం కలిగి ఉంటారు, నిజాయితీగా ఉంటారు. ప్రేమ మరియు కుటుంబ విషయాలలో విధేయత, అంకిత భావంతో కలిగి ఉండడం వలన వీరు చాలా గొప్పవారుగా కనిపిస్తారు. వీరికి ఆత్మగౌరవం చాలా ఎక్కువగా, అదేవిధంగా వ్యాపారంలో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. క్రియేటివిటీ, కాన్ఫిడెన్స్ మరియు చరిష్మా కలిగి ఉంటారు. మొండితనం మరియు గర్వం కూడా ఎక్కువగా ఉండవచ్చు.
అగ్నితత్వ రాశి కావడం వల్ల అహం దెబ్బతిన్న వివాదాలు, ఘర్షణలకు దారితీయవచ్చు. అలాగే సింహరాశి వారికి అధిపతి సూర్యుడు కాబట్టి వీరు సూర్యునిలా వెలుగుతూ ఉంటారు. అందరికీ వెలుగు ఇస్తారు. వీరికి వీలైనంత వరకు అందరికీ సహాయం చేస్తారు. కానీ ఎవ్వరి సహాయం ఈ రాశివారు తీసుకోరు. ఇక ఆదివారం అంటే వీరికి అత్యంత అనుకూలమైనది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరికి ఆదివారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. నటన, రాజకీయం, బోధన రంగాలలో బాగా రాణిస్తారు. వీరికి శివుడు, రాముడు అంటే చాలా ఇష్టం. అలాగే వారిని పూజించడం వలన వీరికి అంతా అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా సింహరాశి వారు గొప్ప ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అహంకారం కనిపిస్తుంది కానీ వీరికి అవసరమైనప్పుడే అది చూపిస్తారు. ఎల్లప్పుడూ చూపించకుండా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. కోపం వచ్చిందంటే ఎవ్వరికీ వినరు. మీరు ఎక్కడ ఉన్నా ఆ ఉనికి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ధైర్యంగా మాట్లాడతారు, గర్వంగా ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్ట కోసం ఏదైనా చేస్తారు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. సింహరాశి వ్యక్తి వల్లంటేనే చాలా మంచివారు, సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఎక్కడ ఉన్నా తెలుస్తుంది. ఒక రాజులా బ్రతుకుతారు. గత కొంతకాలంగా ఆ కాంతి మసుక పెట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే వీరిని ఎవ్వరూ పట్టించుకోలేకపోయారు. ఎందుకంటే వీరు ఎంత కృషి చేసినా దానికి సరి అయిన గుర్తింపు రాకపోవచ్చు. అలాగే ఆర్థికంగా నష్టాలు చూశారు. మీ స్థానంలో మరెవరో ముందుకు వెళ్ళినట్టు మీకు అనిపించడం, ఇవన్నీ గతంలో జరిగాయి. నిస్వార్థంగా ఉన్నప్పుడు తిరిగి వచ్చిన ప్రతిభ మళ్ళీ మీ దగ్గరికి రావడం వలన మీరు చాలా సంతోషిస్తారు. నా శక్తి ఎందుకు వెనుకడుగు వేసేటట్లు జరిగింది, అసలు నన్ను ఎందుకు గుర్తించలేకపోయారు అనేవి పూర్తిగా మీకు అనుమానాలు అనేవి వచ్చాయి. ఇలాంటి ప్రశ్నలు ఎన్నో రేకెత్తుతున్నాయి. కానీ మీరు మౌనంగా భరిస్తున్నారు. అలాగే ఆ మౌనమే మీకు ఇప్పుడు అదృష్టంగా మారుతుంది. మీ జీవితం అనేది ఎంతో అదృష్టంగా మారబోతుంది. మీ జీవితంలో ఒక మార్పు అనేది రావడంతో ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. సమాజంలో పోగొట్టుకున్న పేరు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు వస్తాయి. గతంలో జరిగిన అనుభవాలన్నీ కారణం లేకుండా జరగలేవు. అది కర్మఫలం మాత్రమే. కానీ ఇప్పుడు కర్మఫలం అనేది పూర్తి అవ్వడం వలన మీ జీవితంలో చాలా మార్పు వస్తుంది. ప్రతి నిరీక్షణ, ప్రతి జాప్యం, ప్రతి పని మీకు ఇవన్నీ ఒక అనుభవం మాత్రమే, అన్ని ఆత్మను శుద్ధి చేయడానికి మాత్రమే. కాబట్టి ఈ రోజు నుండి అదృష్టం అనేది మీ వెంటే వస్తుంది. మీరు ఏ పని చేసినా అది పూర్తి చేస్తారు. సకాలంలో పూర్తి చేయడం వలన ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఈ రోజు నుండి ఒక ఆంతరిక మార్పు అనేది ప్రారంభం అవుతుంది. పెద్ద శబ్దంతో మార్పు వచ్చేది కాదు. మీలో మీకు దాగిన సమస్యలన్నిటికీ చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అనేది మొదలు అవుతుంది. చిన్న పరిష్కారమే రేపు పెద్ద పరిష్కారం మార్చే అవకాశాలు ఉన్నాయి. మీలో ఉన్న గందరగోళం పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు వస్తున్నాయి. మీకు చాలా అదృష్టం అనేది కలిసి రావడంతో మీకు కొత్త కోణం కనిపిస్తుంది. దానితో పాటు మంచి అవకాశాలు, మీ జీవితంలో మార్పు, ఆర్థికంగా లాభాలు, అలాగే శారీరానికి ఒత్తిడి కలుగుతుంది. కానీ చాలా శ్రమిస్తారు. శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. చిన్న చిన్న అడ్డంకులన్నీ ఈ రోజు నుండి తీరిపోతాయి. అన్నీ తొలగిపోయి ఆనందంగా మీ జీవితంలో పని అనేది సాఫీగా సాగిపోతుంది. అన్ని విషయాలను కొత్త కోణంలో చూడడం వలన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఒక స్పష్టత అనేది వస్తుంది. నిశ్శబ్ద ధైర్యం అనేది ఎక్కువగా పెరగడంతో ఎలాంటి కష్టం వచ్చినా కూడా తట్టుకునే శక్తి, దానిని ఎదుర్కొనే శక్తి మీలో పెరగడం వలన మీలో మీకే మార్పు అనేది తెలుస్తుంది. లో ఆలస్యాలు అనేవి శిక్షలు కావు. వాటన్నింటినీ ఎదుర్కొని ఇప్పుడు కొన్ని విషయాలలో మీ అహం అనేది తగ్గుతుంది.
ముందుకు వెళ్ళబోతున్నారు.
వ్యక్తిని సరి అయిన దిశలోకి మార్చడం అనేవి ఇవన్నీ అనుభవాలు మాత్రమే. కష్టాలు అనుకుంటున్నారు కానీ మీలో మీకు ధైర్యం రావడానికి, అలాగే అహం తగ్గడానికి ఇవన్నీ జరిగాయే అనుకోండి. ఇలా చేయడం వలన మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్తారు. కెరీర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. కొన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండడంతో అన్ని విధాలుగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా చాలా మార్పు వస్తుంది. మీ కృషి ఫలితం మెల్లిమెల్లిగా బయటపడడం మొదలవుతాయి. ఎంత నిశ్శబ్దంగా కృషి చేసినా ఇప్పుడు సమాజంలో బయటపడుతుంది. దానివలన మీ సమాజంలో పేరు, హోదా, ప్రతిష్టలనేవి పెరుగుతాయి. ఈ రోజు నుండి అంటే ఫిబ్రవరి పదమూడు నుండి సాయంత్రం ఐదు గంటల తర్వాత మీరు ధైర్యం అనేది మరింత పెరగడం వలన ముందడుగు వేస్తారు. ఇకపై అనుమానంతో నడవరు, స్పష్టతతో నడుస్తారు. ఈ కాలం మీకు ఒక గుర్తు. సాధారణమైన వ్యక్తులు కాదు, సింహరాశి వ్యక్తులంటే చాలా గొప్పవారని నిరూపిస్తారు. వెంటనే ఆర్థిక సమస్యలనేవి తొలగిపోవు, కానీ మెల్లిమెల్లిగా సమస్యలన్నీ తీరిపోయి కొత్త మార్గాలు తలుపు తెరుచుకుంటాయి. మీరు ఎలాంటి పని అయినా, ఎలాంటి వృత్తిలో ఉన్నవారైనా సమయాన్ని వృధా చేసుకోకండి. ఖచ్చితంగా ఆర్థిక లాభాలు అనేవి మీ వెంటే వస్తాయి. మీ పర్సనల్ విషయాలు కూడా ఎవ్వరికీ చెప్పుకోకండి. ఎందుకంటే అవకాశం చూసుకొని మళ్ళీ మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవ్వరికీ చెప్పకండి. ఈ రోజు నుండి మీ జీవితంలో పెద్ద మార్పు చాలా ఆనందాన్ని ఇస్తుంది.